అంబటి రాంబాబు గారు ఎన్నో ఆరోపణలు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు బ్రోకర్ రాజకీయాలు చేసి పైకి ఎదిగాడు, అంబ ఆంబోతులకు ఆవులు సప్లై చేసి పైకి ఎదిగాడు అని చెప్పేసి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని చేతకాని దద్దమ్మ, నీ స్థాయిలో నువ్వు నోరు అదుపెట్టుకుని మాట్లాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి ఆయనకి ఎటువంటి సమాధానం చెప్తారు?
ఈరోజు రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన అరాచకాలు, అనేక రౌడీజాలు, అనేకమైన అవినీతులు, వీళ్ళ ప్రజల్ని గాలికి వదిలేసి ప్రతిపక్ష నేతపై విరుచుకుపడిపోవటం వీళ్ళకి సాధారణంగా అలవాటైపోయింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలు ఇచ్చింది దేనికి? ప్రజల్ని మంచి పరిపాలన చేయమని. ఒక్క ఛాన్స్ అడిగితే ఒక్క ఛాన్స్కి ప్రజలు అనేక తండ తండాలుగా ఓట్లేసి ఆయన ఊహించిన మెజార్టీ ఇస్తే, దీంట్లో కొంతమంది కొన్ని ఆంబోతులు గెలిచినాయి అనుకోకుండా. దాంట్లో సత్తెనపల్లిలో ఈరోజు మమ్మల్ని ఆంబోతు అంటున్న ఆంబోతు రాంబాబు, అలాగే కృష్ణా జిల్లాలో గుడివాడలో ఒక గుట్లే రాంబాబు, అలాగే నెల్లూరులో ఒక ఆంబోతు, అలాగే నగిరిలో ఒక లేడీ ఆంబోతు, దాదాపు ఒక పది నుంచి పదిహేను ఆంబోతులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేతపై చిన్న విషయానికి పెద్ద విషయానికి మేనబడిపోవడం రాష్ట్ర ప్రజానికి మొత్తం చూస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఆంబోతులు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నేను చెప్పిన పేర్లు గుర్తుపెట్టుకో. అంబటి రాంబాబు ఆంబోతు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానం దాదాపు నలభై సంవత్సరాలు, సుదీర్ఘంగా దాదాపు పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, పదిహేనేళ్ల ప్రతిపక్ష నేత. ఏ రోజు కూడా నీలాగా నీ యొక్క నాయకుడిలాగా ప్రతిపక్ష నాయకులపై ఆంబోతులాగా పడిపోయి అక్రమ కేసులు పెట్టేసి ప్రజలను భయభ్రాంతులు చేసి, నాయకులను భయభ్రాంతులు చేసి, పార్టీలను భయభ్రాంతులు చేసే పద్ధతి మీ యొక్క ఆంబోతులకే చెల్లింది. మీ ఆంబోతులను అరికట్టాల్సిన పెద్ద ఆంబోతు కూడా ఆ తాడేపల్లి క్యాంపస్లో కూర్చొని ఆ ప్యాలెస్లో తలుపులే చేసుకొని మీ యొక్క ఆంబోతుల్ని ఊరి మీద వదిలేసింది. ఈ ఆంబోతులు కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడి నుంచి కార్యకర్తల నుంచి అధినాయకుడి మీద పడిపోవడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ఒక్క పద్ధతాలు అయితే వాడతారో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అంతకన్నా పెద్ద పద్ధతాలే వాడగలరు. నువ్వు ఆంబోతు అని ఒక్కమంటే మేము నీ యొక్క చిన్న స్థాయి నాయకుడి నుంచి గల్లీ స్థాయి నాయకుడి నుంచి నీ యొక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా అందరూ కూడా ఆంబోతులే. ప్రజాక్షేత్రంలో ఇలువలతో మాట్లాడితే ఇలువలు ఇస్తాం, ఇలువలు తగ్గించి మాట్లాడితే అంబటి రాంబాబు ఆంబోతుకి నేలకి వస్తాం.
గుర్తుపెట్టుకో రాంబాబు, నీవు ఒక్క సంవత్సరం అధికారం వచ్చిన తర్వాత నీ జగన్మోహన్ రెడ్డి కానీ, నువ్వు కానీ, నీ యొక్క సాటి యొక్క క్యాబినెట్ సోదరులు కానీ, నీ యొక్క ఎమ్మెల్యేలు కానీ ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారు. ఎక్కడన్నా అభివృద్ధి జరిగిందా? ఎక్కడన్నా గప్పడ మంటే మట్టేశారా? ఎక్కడన్నా ఒక చిన్న శంకుస్థాపన జరిగినాయా? ఎక్కడన్నా ఓపెనింగ్ ఓపెనింగ్ జరిగినాయా? ఈ చేత కాదు, చేతకాక చేయడం చేతకాక మా నాయకుడిపై, మా అధినాయకుడిపై నోరు పారేస్తే ఇంకోసారి నాలుగు కోస్తా. గుర్తుపెట్టుకో, ప్రతిపక్ష నేతగా ప్రజల పక్షాన పోరాటం మా బాధ్యత, మా హక్కు. ఎన్నైనా విమర్శిస్తాం. ఏ నూట యాభై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతా ఉన్నాడుగా జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే మరి ఎందుకు మారుస్తున్నారు? ఎందుకు మారుస్తున్నారు? నీ యొక్క జగన్మోహన్ రెడ్డికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కొడతానని బహిరంగ సభల్లో ఊతరు కొడుతున్నాడుగా. నీకు చెవులైనా చిల్లు పడ్డాయా? నీకు కళ్ళు కనబడలేదా? ఏ ఆంబోతు అయినా నువ్వు మనిషి కాదు కదా, నువ్వు ఆంబోతుకి నీ బుర్రకు పట్టదు, నువ్వు అంబటి ఆంబోతువి. నీకు జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నాడు. మరి ఎందుకని మారుస్తున్నారు మీ ఎమ్మెల్యేని? అంటే నైతికంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముందు మీరు నైతికంగా ఒప్పుకున్నారు, వీళ్ళు పెద్ద అవినీతి పరులు, ఇలా మార్చకపోతే మనం గెలిచే పొజిషన్ లేదు, ఇలా మార్పులు చేర్పు చేయకపోతే మనం గెలవలేము అని నీవు నీ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరు కూడా గ్రహించారు కాబట్టే మార్పులు చేర్పులు చేస్తున్నారు. మేము ఉన్నదే చెప్పాం, దమ్ముంటే మేము గెలుస్తాం, సింగల్గా వస్తుంది సింహం, ఢిల్లీని గడగలాడిచ్చామన్నారు. మీరు ఢిల్లీని గడగలాడిచ్చారు, ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు ఎందుకు మార్చుకున్నారు? విమర్శిస్తామయ్యా, మా హక్కు అది. ప్రజాక్షేత్రంలో మీరు పేలురయ్యారు, ప్రజలు మా అంటున్నారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సిద్ధమైపోయారు. నీ సత్తెనపల్లిలో కూడా ఈ అంబటి అంబ రాంబోతుని ఆంబోతుని తరిమి కొరతకు సిద్ధంగా ఉన్నారు, గుర్తుపెట్టుకో. ప్రభుత్వం వస్తే ఆనాడు నీ జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల అవినీతికి పాల్పడి తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని జైలుకి వెళ్తే పార్టీని ఒంటి చేతిపై బతికిస్తే చెల్లిని గంటేశారు. మీరా ఎన్నిపోటు రాజకీయాలు? మేమా? తల్లిని గౌరవ అధ్యక్షులుగా రాజీనామా చేపించారు. మేమా ఎన్నిపోటుదారులు? మీరా? మేమే లుచ్చ రాజకీయాలు తెరతీసేది, మీరా లుచ్చ రాజకీయాలు తెరతీసేది?
అంటే ఇక్కడ మరో
పట్టుమని నలుగురు లేరు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో, నలుగురు లేరు జగన్మోహన్ రెడ్డి సపోర్టు. మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు, ఊరు మీద పడి మాట్లాడితే ఆంబోతుకు నువ్వు గుర్తుపెట్టుకో. ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ప్రశ్నించే హక్కు మాకుంది, ప్రశ్నిస్తాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈనాడు సిట్టిగా ఇచ్చి ఎందుకు ఎవరైపోతున్నారు? మీరు ఓటమి నైతికంగా ఒప్పుకున్నారు, గుర్తుపెట్టుకో. నీ సీటుతో కూడా ప్రజలు ఆంబోతు ఉండకూడదు, ఎంబటి ఆంబోతు ఎంబటి రంకెలేసి రాంబాబు ఉండకూడదు ప్రజలు సిద్ధపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగులో నీకు తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజానికాన్ని పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారు.
అంటే ఇప్పటికీ చంద్రబాబు నాయుడుకి భవిష్యత్తు అయిపోయింది అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ప్రజల్లో చంద్రబాబు నాయుడు గుర్తింపు లేదు, అలాగే ఎలక్షన్ కమిషన్ వద్ద పవన్ కళ్యాణ్కి గుర్తింపు లేదు, వీళ్ళిద్దరు కలిసినా సరే వైసీపీ పార్టీని ఏం పీకలేరు అని చెప్పి జగన్ జోగి రమేష్ గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు, సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆడికి జోగి రమేష్ అనే వ్యక్తికి ఆడికి ఆ అంటే అంటే ఏమి తెలియదు, ఏబిసిడీలు తెలియదు, ఏదో టైం బాగుంది బీసీ కోటలో ఒక తుకలకు సైకో ముఖ్యమంత్రి ఆశీస్సులతో మంత్రి అయ్యాడు. ఆడు నోటికి వచ్చిన వాడు అవుతున్నాడు, ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఇప్పుడు ఆరు సీట్లు కూడా మారుతుందంట. ఆడు కూడా తాడేపల్లి క్యాంపస్ దగ్గర కుక్కలా కాపలా కాస్తున్నాడు. ఆ కుక్క మమ్మల్ని అనే స్థాయి ఆ కుక్కకు లేదండి. ఫస్ట్ ప్రజాక్షేత్రంలో బాబు గారు పని అయిపోయిందా, జగన్ ఇంటికి వెళ్ళిపోతున్నాడా, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు బాబు గారు కావాలా, ఈ రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం జగన్మోహన్ రెడ్డి కావాలనేది ప్రజలు ఆల్రెడీ సిద్ధమైపోయారు. ఈనాటి ఈ యొక్క జోగి ఊరు ఊరుగా తిరగాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నాడు. మొన్నటి దాకేమో మైలూరులో పోటీ చేశాడు జోగి పట్టుకొని, అక్కడ వారదొబ్బారు. సరే ఒక్క ఛాన్స్ పుణ్యంతో పెడల్లో గెలిపించారు, సరే అయిపోయింది. ఇప్పుడే తాడేపల్లి గేటు దగ్గర కాపలా కాస్తూ నువ్వు రేపు మళ్ళీ పెనమలూరు వెళ్ళాలంటే జోగి పట్టుకుని వెళ్తున్నారు. ఇక నీ జోగి శాస్త్రాలు అయిపోయినాయి, ప్రజలు నీకు బుద్ధి చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని బాబు గారు నమ్ముతున్నారు కాబట్టే రా కదలిరా అంటే ఎక్కడ చూసినా లక్షల్లో జనం, యువత, కార్మికులు, ప్రజలు స్వచ్ఛందంగా బయటికి పెద్ద ఎత్తున ఈరోజు ప్రజాక్షేత్రం వస్తున్నారు. ప్రజల చైతన్యవంతం చేస్తున్నారు. ఈ జోగికి ఊరూరు తిప్పి జగన్మోహన్ రెడ్డి జోగి అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చాడు. డెఫినెట్గా జోగి రమేష్ అనేవాడు జోగి అడుక్కోవటానికి రాబోయే రోజుల్లో మేము ఒక మంచి ఏదో చిన్న పదవిస్తాము, మీరు బాధపడాల్సిన జగన్ జోగి రమేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా మీరు జోగి పట్టుకొని మీరు ఏం కావాలంటే అడుక్కున్న పర్మిషన్ ఇచ్చే బాధ్యత ఒక బీసీ కార్యకర్త నేను తీసుకుంటా.